ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ షావల్ని అయితే బయటకు తీస్తున్నారు. దీనికోసం అయితే చైన్ అనేది సెట్ చేస్తున్నారు. ఇది ఎలా బయటకు తీస్తారనేది చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, అలా దానికైతే చైన్ వేసి బయటకైతే లాగుతున్నారు. కీచో కీచో కీచో. అది కూడా సేమ్ షావలే ఫ్రెండ్స్. అది చాలా వెయిట్ అయితే ఉంటుంది. దాన్ని ఇది లాగడానికి అయితే చాలా ఇబ్బంది అవుతుంది.
ऐसे निकलता है देखो, वहाँ का गाड़ी का गियर भी नहीं है, इंजन भी नहीं है, फिर भी हम लोग इसको उतारेगा।
ఓ shot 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 shot, बहुत नुकसान हो गया, बहुत नुकसान हो गया।
शक्ति मारा। Okay okay,
बना दिया बना दिया।
बराबर बराबर।
చూడండి ఫ్రెండ్స్, చైన్ అయితే తెగిపోయింది దాని వెయిట్కి. మళ్ళీ అయితే చైన్ అయితే సెట్ చేస్తున్నాడు. మళ్ళీ అయితే చైన్ అయితే సెట్ చేశారు. ఓ
मियाँ मियाँ बस
సయ్యా కిచో.
दो निकल दिया ना।
దీనికైతే ఇంజిన్ అయితే ఖరాబ్ అయింది, అందుకనే దీన్ని అయితే బయటకు అయితే తీసేస్తున్నారు. దీని రెండు నెలల నుంచి అయితే ఇది గ్యారేజ్లోనే ఉంది, అందుకే దీని పా పార్ట్స్ అనేవి దొరకట్లేదు. చాలా ఓల్డ్ మోడల్, ఎందుకని అయితే బయటకు తీస్తున్నారు. రిజ్వాన్ భాయ్ సే హాయ్. ఏ ప్రోగ్రామ్ హెడ్ ఏ ఏ అటు పక్క టిప్పర్ ఉంది, ఇటు పక్క ఏమో వెహికల్ లాక్కెళ్తున్నారు. ఏమన్నా తేడా పడిందంటే మాత్రం దానికో దీనికో ఏదో ఒకటి అయితే టచ్ అయింది. అసలే ఇది చైన్ కూడా బరాబర్ లేదు. కిచో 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 కుछ ना था కిచో जे भाई, नहीं तो वो टिप्पर आगे करो ना, वो टिप्पर थोड़ा आगे करेगा तो भी चले जाएगा.
जाएगा तो जाएगा है ना, जाओ।
और थोड़ा చలా జరా, ముష్కిల్ నహీ.
हाँ, जा, जा,
ఇదంతా చాలా రిస్క్తో కూడిన పని ఫ్రెండ్స్.
हमारे कोई।
చలో చలో చలో, ఓకే ఓకే, మియా మియా. ఈ బకెట్ని ఇలా అయితే ఫ్రంట్ కింద మోప్ చేసేసి తీసుకెళ్తున్నారు. ఓకే ఓకే, ఆ ముష్కిల్ నహీ ముష్కిల్ నహీ బోలో. ఈ రెండింటికి పాసింగ్ అయితే చాలా ముష్కిలు. కరెక్ట్గా షవలు బట్టే గ్యాపే ఉంది దాంట్లో, అయినా కానీ తీసుకెళ్తున్నారు. ఎలాగోలా పాసింగ్ అయితే అయిపోయింది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ మన వీడియో. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మరి ఎన్నో కావాలంటే మన పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.